Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాన్ అయితే కనుక కొనసాగుతోంది. దీని ప్రభావంతో మనకు వచ్చే రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఈ తుఫాన్ అనేది ఎక్కడుంది, దానికి సంబంధించిన లైవ్ వెదర్ ఫోర్కాస్ట్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక వెళ్ళిపోదాము. నైరుతి బంగాళాఖాతము దాన్ని ఆనుకొని ఉన్న శ్రీలంక తీరంలో దిత్వా తుఫాన్ అయితే కనుక కొనసాగుతుందన్నమాట. ప్రస్తుతం ఇది ఎక్కడ ఉంది అనేది ఒకసారి చూసుకుంటే ఇది ట్రింకోమలి అంటే శ్రీలంకకి ఎనభై కిలోమీటర్లు, పుదుచ్చేరికి నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు, చెన్నైకి ఐదు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది ప్రస్తుతం చూసుకుంటే గంటకి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో అయితే కదులుతోందన్నమాట. ఇక ఇది ఇలాగే మనకి ఈ ఉత్తర వాయువ్య దిశగా పయనిస్తూ మనకు ఆదివారం తెల్లవారుజాము నాటికైతే కనుక తమిళనాడు, పుదుచ్చేరి దక్షిణ కోస్తా తీరాలకు దాటుకొని, అంటే మనకు అక్కడ తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ దక్షిణ కోస్తా అంటే కనుక మనకు ఈ కోస్టల్ ఏరియాస్లో ఉన్నాయి కదా, ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. సో ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు ఈ తిరుపతి కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, సో ఈ ఏరియాలకైతే కనుక ఇది దగ్గరగా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ రకంగా అయితే కనుక మనకు కోస్తా రాయలసీమ జిల్లాల్లో ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ అనేది దగ్గరకు వచ్చే కొద్దీ ఈ వర్షాల ప్రభావం అనేది మరింత పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ నేపథ్యంలో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళకూడదని హెచ్చరికలు అయితే జారీ చేశారనమాట. ముఖ్యంగా శని, ఆది, సోమ మూడు రోజులు అయితే కనుక భారీ వర్షాలు పడే అవకాశం ఉందని మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదని అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారనమాట. ఇక దీని ప్రభావంతో మనకు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనేది ఓసారి చూసుకుంటే కనుక, సో దీని ప్రభావంతో మనకు ఏపీలో ఇవాళ అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక పల్నాడు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇది మనకు సంబంధించిన లేటెస్ట్ వెదర్ అప్డేట్స్. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను.